ఈరోజు సాయంత్రం 4 గంటలకే ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. దూర ప్రాంతాల వైపు వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా. గౌరవనీయులు పెద్దలు, గుంటూరు పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆహ్వానిస్తున్నాము. గంజిరావు గారిని వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. గత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా.
22వ జత రావాలండి. పోతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. మీరు రెడీగా ఉండాలి. పోకల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. నట్టా బలరామ కృష్ణ గారు, అబ్బూరు గేట్ దగ్గరకు వచ్చేసేయాలండి. బయలుదేరి రావాలి త్వరగా. 23వ జత వారు రెడీగా ఉండాలి. 24వ జత వారు రెడీగా ఉండాలి. 11 గంటలకు నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, 4 గంటల నుండే ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే మొదటిసారి వస్తారో వారు 4 గంటల కల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఊతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, బలరామ కృష్ణ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా రావాలి మీ జత. ఉన్నం రవిచంద్ర గారు మీ జత రెడీగా ఉండాలి. ఎక్కండి శివయ్య గారు, సుబ్బారావు మెమోరియల్, దానబోయిన శ్రీను సాత్విక్ గారు, తేజశ్రీ గారు, అమృత్ గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. ఆఖరి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. పోకల శ్రీనివాస నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు అడవిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 22వ జత వారు రావాలండి, మీ జత రావాలి. రావాలి. 22వ జత వారు రావాలి. 5 నిమిషంలో ఉన్నది. ఓకే బాబు, చెన్నకోళ్ళ తీసుకెళ్ళండి మీకు.
ఏమండి శ్రీను లాగొచ్చయ్యా, సరిపోతుంది ఇటు నుంచి. ఎందుకు మళ్ళీ అటు వెళ్ళటం ఇటు రావటం? గోతుకూరి సుబ్బారెడ్డి గారు, నందిరాజుపాలెం, నక్కా బలరామకృష్ణ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. రావాలి కదా, త్వరగా రావాలండి. ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోకల శ్రీనివాస్ నాయుడు గారు, పద్మావతి నాయుడు గారు, అడవిపాలెం వారి జత లాగిన దూరము 629 అడుగులు. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకోలేదు. 22 రావాలి, తీసుకురావాలి త్వరగా.
చలమారెడ్డి అని శ్రీశైలం వాళ్ళది. లేదు అన్న, ఇంకా ఆపలేదా?